నువ్వేం టెన్షన్ పడకే, నేను ఏడు ఎత్తగాని లోపలికో. ఇట్లా చూడకు, లోపలికి పో. పో, లోపలికో.
ఏమైందిరా? వచ్చి ఎంతసేపు అయింది, ఏం మాట్లాడతలేవు? అందరినీ నవ్వుకుంటూ ఉండమంటావు, నువ్వే గిట్లా డ్రాలు కూర్చున్నావు. ఏమైందిరా? ఏమో జరిగింది చెప్పు.
ఏం లేదురా, 6 నెలల బ్యాంక్ ఈఎంఐ కట్టక బ్యాంకు వాళ్ళు ఇంటికి వచ్చిర్రు. ఆ రమేష్ గాడు సిటీలో జాబ్ ఇప్పిస్తా అంటే ఉన్న ఇల్లు కాయ తీసుకుపోయి బ్యాంకులో పెట్టి పైసలు తీసుకొచ్చి ఇచ్చిన. వాడు ఫోన్ లిఫ్ట్ ఎత్తలేడు. అసలు ఏం చేయాలో అర్థమవుతలేదు.
ఇచ్చేద్దాం. బంగారం ఏం రేటు నడుస్తుంది? 5 తులాలైనా ఇచ్చేద్దాం. 20 తులాలు కూడా ఇచ్చేద్దాం. మొత్తం ఇచ్చేద్దాం.
5 తులాలు అంటున్నావు, 10 తులాలు అంటున్నావు, ఏమైందిరా? ఏమైందిరా? రాయల గిట్ల ఎలగవిరిందా గట్ల కొడతాను?
చెప్తా, వింటే షాక్ అయిపోతారు. రేపే నా పెళ్ళి.
ఏందిరా పెళ్ళేందిరా?
2 lottery టికెట్లు కొన్నా, 5 నిమిషాలలో రిజల్ట్. కోటి కొడతా, BMW car కొంటా, నా పోరి దగ్గరికి పోతా. ఏమ్రా ఏమో సప్పుడు చేస్తలేవు?
ఏం లేదురా, 6 నెలల బ్యాంక్ ఈఎంఐ కట్టక.
ఎంత మామా? 5 lakhs, 10 lakhs, 20 lakhs I will give you.
అసలు ఏం జరుగుతుందిరా?
ఒక్క నిమిషం ఆగు. బేబీ, ఏం లేదు బేబీ, 5 స్టార్ హోటల్లో లిస్ట్ చూస్తున్నా. ఇగో మనం రేపు కారు కొందాం, హోటల్లో పెళ్లి చేసుకుందాం, సరేనా బేబీ? Bye baby.
అరే అసలు ఏం జరుగుతుంది, ఏం అర్థమైతలేదురా.
You've got a message.
ఒక్క నిమిషం. ఇదిగో 20,000. 20,000. ఇగో ఇప్పుడు 20,000 పడ్డాయి. 20 తర్వాత కోటి. Let's the party.
హలో, అరే ఏడున్నావురా అభి, తొందర రారా, స్పాట్ దగ్గర ఉన్నాం. దా. ఇంకేంది మామ సంగతులు?
ఏమైంది మావా? నేను చూసుకుంటాను అన్నా కదా, మొత్తం నేనే చూసుకుంటా. ఎంజాయ్ చేద్దాం పట్టూరి.
ఏమవుతుందని భయం అవుతుందిరా.
హలో, బేబీ, నీకు 10,000 సెండ్ చేసిన, షాపింగ్ చేయి, మిగతా పైసలతో రేపు వస్తా. సరే baby, I love you baby.
అబ్బా ఇదేంద్రా సడన్ గా ఇంత పెద్ద దావత్ సెట్ చేసారు. మంచిగా పైసలు ఎక్కడిరా?
నువ్వు మందాకు.
సగ్గా ఈడొకడు ఏం మాట్లాడాడు. చిక్క చిక్క చిక్క
lottery లో పైసలు పడ్డాయి
lottery ఎక్కడిది, పైసలు ఎక్కడిరా?
ఇప్పుడు నీకు మొత్తం చెప్పాలనావా, తాగరాదే ముందు ఫస్ట్.
సరే
బేబీ, రేపు నేను వచ్చేస్తాను.
అరే అందరం దావత్ చేసుకుని ఎంజాయ్ చేద్దామని చూస్తా ఉంటే నువ్వు అదే మూలు ఉంటావు. అరే అదే ఆలోచించుకుంటుంటావు రజాకు.
అవునరా, నేను వచ్చిన పంచలు చూస్తానా, కోడికి కొక్కు పట్టినాడు గిట్టున్నాడేంద్ర ఈడు.
అరే నేను బాధలాడ కూర్చొని ఉంటే నువ్వు వచ్చి అడిగినావు, మ్యాటర్ మొత్తం చెప్పిన. అంతలోనే ఈడొచ్చిండు. ఈడు lottery టికెట్లు ఇప్పుడు 20 తర్వాత కోటి అన్నాడు. ఈయనకి మ్యాటర్ చెప్పిన. ఈడు 5 lakhs 10 lakhs 20 lakhs అన్నాడు. I will give you అన్నాడు. సరే అని మందు కూర్చొని తాగుతాను. మళ్ళీ ఈడొచ్చి కోడి కొక్కు అని ఈడు అడిగితే ఇంతమందికి అని చెప్పాలరా సమాధానం. ఒకటే క్వశ్చను ఎగ్జామ్లో గిన్నిసార్లు అడగరు కాదురా, ఇంతమంది అడిగితే ఎట్లరా? మీ ఇళ్ళకు బ్యాంకులు వస్తే అర్థమవుతారా నా బాధ ఏందో.
సరే మావా, ఫుల్ అర్థమైంది నీ బాధ మొత్తం.
సారీ.
నువ్వు ఆ మూలకెళ్ళి బయటికి రా, ఫుల్ ఎంజాయ్ చేద్దాం. తీసుకో పెగ్గు తీసుకో, పట్టుకో కానీరా.
సరేరా.
You've got a message.
మామ, పైసలు వల్లే.
అవునా మామ?
ఇప్పుడన్నా చెప్పుర్రా ఏం పైసలు?
మామ, lottery లు 20,000 పడ్డాయి. 10,000 బేబీకి కొట్టిన, 10,000 పార్టీకి అయిపోయినాయి. రెండు బ్యాంకులో పైసలు కడతానన్నా, ఇంకో lottery కూడా రాలే మామ, పీకింది. ఇప్పుడు ఏం చేయాలో అర్థమైతలేదు.
అరే ఈ lottery లు గిట్లు ఇక మనతోటి గలవేరా. ధ్యానం దగ్గర పోయి మనం పైసలు అడుగుదాం పార్రి.
బా, కథ మళ్ళీ మొదటికి వచ్చిందిరా. సరే పారి పోదాం.
ఏం రో దోస్తులందరూ ముళ్ళ కట్టుకుని వచ్చారు. దోస్తులు దోస్తులే మచ్చలే దోస్తులే. ఏమ్రా ఏం సంగతి ఇట్లా వచ్చారు ఏంది?
అన్న కొంచెం పైసలు కావాలన్న, అందుకే నీ దగ్గరికి వచ్చిన.
అవునన్నా, బ్యాంక్ ఈఎంఐ కట్టేది ఉందన్న, 1 లక్ష రూపాయలు కావాలన్నా. అన్న అది జాబ్ కోసం పైసలు కట్టినా అన్న, జాబ్ ఖచ్చితంగా వస్తా అన్న, నేను అప్పిస్తా అన్న, తిరిగి తీరుస్తా అన్న.
నిజంగా నాన్న, ఆల్రెడీ ఒకడు మమ్మల్ని మోసం చేసిండన్న. ఈసారి అయితే కంపల్సరీ జాబ్ వస్తుంది, నీ పైసలు ఎట్టి పైసలు నీకు తీరుస్తా అన్న. ప్లీజ్ అన్న, ఈ ఒక్కసారికి చూడన్న.
అవురా తమ్మి, నువ్వేం చేస్తావు?
అన్న అది బిజినెస్ పెట్టుకుందాం అనుకున్నా, సెట్ కాలే అన్న, దాని గురించే ఆలోచిస్తున్నాను.
అవునా పొట్టి, మరి నీ సంగతి ఏంది?
అన్న, నేను బెట్టింగ్లు lottery లు తీసుకుంటాను.
అన్న వీడు lottery లు బెట్టింగ్లు అట్లాంటివి అన్నీ చేస్తాడన్న. అన్న మీకు ఎట్లా చేసి మీ పైసలు తెరుపుతా అన్న?
వీడో lottery బీటరీ అంటుండు, వీడో ఇంకా బిజినెస్ పెట్టలే అంటుండు, వీడో జాబ్ పైసలు కట్టినా అంటే నువ్వు వీళ్ళందరినీ తీసుకొచ్చినావు. అయినా మీరు పైసలు ఇస్తే కట్టేటట్టుగా కనబడుతురారా? అసలు బిత్తి ఎంత తెలుసారా? 10 రూపాయలు బిత్తి. స్థాయి తగ్గట్టు అప్పు చేయాలి. రేయ్ పట్టుకపోయిలానే.
ఈ దయానంద్ గారు ఏంద్రా గంత మాట అన్నాడు అమ్మ తోడు. తీసిండ్రా ఘోరం కదరా. ఏంటిదిరా?
సూట్ కేసారా?
అరే సూట్ కేసారా? సూట్ కేసు ఉన్నట్టుందిరా. అరే దూరం ఉండరా. అరే అవులే, బాంబు గిట్ల పెట్టిరనుకో ఘోరం అవుతుంది.
ఏమవుతుందిరా? ఏం కాదు రాగు.
అరే బరువు ఉందారా? బాగానే బరువు ఉంది మామ.
అబ్బో బాగానే బరువు కాదురా. అరే దీన్ని తీసుకుపోదాంపా.
అరే అరే అద్దుర్రా, ఇలా బాంబు గిట్లున్నది అనుకో పరేషాన్ అవుతాం రా.
ఏం కాదు మామ,
గీడు ఎక్కడ దొరికిండ్రా? అరే ఆగు.
అరే ఇప్పుడు పెట్టిండో ఏమోరా.
అరే ఎవడెందుకు పెడతారా, నువ్వు భయపడకు, తీసుకుని పోదాంపా.
పట్టుకొని పోదాం బా మామ.
అరే ఇంట్లో బంగారం పైసలు ఉన్నాయి అనుకో, అవన్నీ మనకేరా, మన లైఫే చేంజ్ అవుతుంది.
వజ్రాలు కూడా ఉంటాయి ఉండొచ్చు మామ.
అంతే అంటవారా?
అంతేరా, నువ్వు భయపడకరా ఉలే. అరే
అరే నాకేదో భయంగా ఉందిరా, ఇది ఇడిచిపెట్టురా ప్లీజ్ రా.
ఆరు మస్తు బరువు ఉన్నదిరా.
ఈడెక్కడ తీసుకుపోదాం ఫస్ట్.
సరే పారా.
అరే జాగ్రత్త, అరే జాగ్రత్త.
అరే ఒక్క నిమిషం పక్కకు వారు చెప్తా. అరే వాడు ఉండరా, వాని పేరు
దయానంద్ గారు.
ఆ దయానంద్ గాడు మనని ఘోరంగా అవమానించిండ్రా. ఇంట్లో నాకు తెలిసి ఫుల్ పైసలు ఉంటాయిరా, మన లైఫే చేంజ్ అవుతుంది. వీటితోటి వాని మొత్తం వాడిని ఎట్లా చేయాలో అట్లా చేద్దాంరా.
చేద్దాం రా, చేద్దాం.
ఏంట్రా బిత్తిపై చూసుకుంటా గోక్కుంటా చూస్తాను,
అరే ఏదో భయం అనిపిస్తుందిరా. సరే దాన్ని ఓపెన్ అయితే ఏరి.
ఇక్కడనే ఓపెన్ చేద్దాం.
చెయ్యి మామ,
Don't try to break this. If you try to break this, it will be destroyed.
అరే అరే ఇదేమంటాను, నేను పోతే అమ్మతోడు అసలే పంచాయతీ నాకు ఘోరం ఉన్నది.
ఇట్రా ఇట్రా చెప్తా.
ఏంద్రా?
నన్ను గట్టిగా కొట్టకుర్రి, మెల్ల కొడితే ఓపెన్ అవుతా అంటుంది. మనకు తెలిసి పాడైతలేదా? అరే ఇవన్నిటికీ ఒక్క క్యాండిడేట్ ఉన్నారా, లాలా అన్న. ఆ అన్న అయితే దీన్ని అట్టిగానే ఓపెన్ చేస్తాడు. నీ దగ్గర ఫోన్ నెంబర్ ఉంది, నువ్వు ఫోన్ చేయి.
సరేరా పో.
ఎట్రా పోయేది, ఈయన చేయరా, మంది ఉంటారు ఊళ్ళోకి పోతే.
చెయ్యి మామ, తొందరగా
అన్నా మీతో కొంచెం పని పడ్డదన్నా. సరే అన్నా వస్తున్నాం.
ఇస్తారా
తొందరగా మామ.
ఏం తమ్మి, ఏం సంగతి? ఫోన్ చేసిండ్రు? ఏంది ముచ్చట? ఫోన్ చేసిండ్రు?
అన్న, అది ఈ సూట్ కేసు మనకు దొరికిందన్న. ఇది ఎట్లా ఓపెన్ చేసుడో తెలుస్తలేదు, నువ్వు ఓపెన్ చేస్తావని.
తమ్మి, దీన్ని ఓపెన్ చేసుడు ఇట్లా గుద్ది ఇట్లా తీస్తే
Don't try to break this. If you try to break this, it will be destroyed.
on చేస్తుంది ఎవరు? ఇంగ్లీష్లో అంటుంది ఎవరు? తిడుతుంది ఏంది?
అన్నా అన్నా, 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 గట్ల కాదన్న ఓపెన్ చేసుడు. గట్ల ఆల్రెడీ మేము అందరం ట్రై చేసినామన్నా, అది ఓపెన్ అవుతలేదే. ఇదేదో పాత సూట్ కేసు ఉన్నట్టున్నది, అంటే ఏమో పైసలు ఏమో ఉన్నట్టున్నాయి అన్న. ఇది ఎట్లా చేసి ఇది ఓపెన్ చేయాలన్నా.
సరే తమ్మి, నువ్వు చెప్పినట్టే చేద్దాం. లెక్కలు మాత్రం తేడా రావద్దు. దీన్ని ఓపెన్ చేయాలంటే హైదరాబాద్కి వెళ్ళి మా దోస్తులు పిలిపి, అప్పుడు మళ్ళా రాని. సరేనా?
సరే అన్న.
చలో
Thanks.
సరే.
తమ్మి వచ్చావా?
అన్న పర్లే
కూసో కూసో తమ్మి.
అన్న, ఉన్నట్టుండి సూట్కేస్ తీసుకుని రమ్మన్నారు.
అవు తమ్మి, ఇంకా సూట్ కేసు పట్టుకొని లాల్ గారి దగ్గరకు పోయారట కదా.
అన్న, ఈ విషయం మీకెవరు చెప్పారు?
తెలుతాయి తమ్మి. లాల్ నాకు అన్నేనాయే. తెలివయా?
అవునా అన్న? అన్న, మా వాళ్ళు వస్తారు, మా వాళ్ళు వచ్చినాక మాట్లాడదాం అన్న.
అవ తమ్మి, జర ఆగు, ఫస్ట్ మనం మాట్లాడదాం, తర్వాత మీ వాళ్ళతో మాట్లాడదాం. సరే తమ్మి, మొన్న పైసల కోసం ఇంటికి వచ్చారు కదా, ఎంత కావాలి?
అన్న, 2 లక్షలు అయితే అయిపోయేది అన్న.
సరే తమ్మి, నీ ఇస్తలే. ఫస్ట్ గీ సూట్ కేసు సంగతి చెప్పు.
అన్న, నా ఫ్రెండ్స్ వస్తారన్న, వాళ్ళు వచ్చేదాకా నేనేం మాట్లాడలేను అన్న.
వాళ్ళు వస్తారు, అందరూ వస్తారు.
లే అన్న, వాళ్ళు వచ్చిన తర్వాత మాట్లాడదాం
అది కాదు తమ్మి, చెప్పినా కదా వినాలే.
అన్న, ప్లీజ్ అన్న.
చెప్తే వినవా?
అన్న అన్న.
ముజ్జు మావారే, ముజ్జు మావారే, అరే వీళ్ళు ఎవరన్నా లేపుర్రా.
ముజ్జు మావా, అరే లేపురా వీణ్ణి. అరే ముజ్జు లేరా. అరే మావా లేరా అరే.
అరే అభి, లేరా, లేపురా వీణ్ణి.
అరే, ఎట్లయిందిరా?
అరే మావ, మన అభిగాడు వచ్చిండు లేరా. అరే దావత్ కోదాం పారా, టైం అవుతుంది, లేపురా.
లేరా.
అరే ఏం కాదురా, ఏం కాదురా అని చెప్పి ఇట్లా అయిపోయిందిరా. రేయ్ లేవురా. నాతో అయితే లేదురా, నేను కూడా వాని దగ్గరికి పోతారా.
అరే రజాక్, అట్లా అనకురా. ముజ్జు లేరా మామా. హలో. అవునా? సరేరా.
అరే బాబా, ఇదంతా చేసింది దయానంద్ గాడట్రా. ముచ్చుగాని పొలం కాడికి, వాళ్ళ పొలం కాడికి పిలిపించుకొని వీని దగ్గర సూట్ కేసు నన్ను చూసి తీసుకొని మరి అతి దారుణంగా చంపేసేటట్రా. అరే ముచ్చు, ఇట్లా అయిపోయిందిరా, మమ్మల్ని తీసుకుపోయినారా, ఇట్లా కాకపో. మీరు అప్పుడు ఫోన్ చేసే ఉంటారు, కలిసిందో కలవలేదో, ఎంత బాధపడ్డో మన పేర్లు కూడా తలుచుకోవద్దురా. అయ్యో దేవుడా. ముచ్చు, అరే.
ఇదంతటికి కారణం ఆ సూట్ కేసేరా. మీరేరా. నేను ఎంత చెప్పినా ఇలా వజ్రాలు ఉన్నాయి, వైడూర్యాలు ఉన్నాయని చెప్పి మన వజ్రాలు లాంటి ఫ్రెండ్ను కోల్పోయినవురా. అరే వేరే వాళ్ళ సొమ్మికి ఆశపడద్దురా, ఆశపడితే ఇట్లనే అవుతుందిరా. అరే మా ప్లీజ్ రా, మీరు కూడా నేను చెప్పినట్టు మంచిగా కష్టపడదాంరా. వీనిలాగా మిమ్మల్ని కూడా నేను కోల్పోలేనురా. ప్లీజ్ రా, నేను చెప్పింది వినండిరా.
తర్వాత కోటి లెగ్స్ the party.
Action.
నవ్వు.
అందరు యాక్టింగ్ చేసినందుకు thank you, thank you, thank you, thank you to Zakir bhai, Razak bhai.